ప్రస్తుతం brs ఎమ్మెల్సీ kalvakuntla kavitha చేసిన వ్యాఖ్యలైతే తీవ్ర దుమారం రేపుతున్నాయనే చెప్పాలి. తాజాగా ప్రస్తుతం మీడియాతో చిట్చాట్లో kavitha అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారనే చెప్పాలి. అంటే బీజేపీలోకి బీఆర్ఎస్ని కలిపే కుట్రలు జరుగుతున్నాయని కూడా kavitha అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం రాజకీయాల్లో ఈ వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయని చెప్పాలి. గత కొద్ది రోజుల నుంచి చూసుకున్నట్లయితే బీఆర్ఎస్లో కొన్ని లుకలుకలు కనపడుతూనే ఉన్నాయి. తాజాగా అంటే గత దాదాపు వారం రోజుల క్రిందటే kavitha అయితే మాత్రం brs అధినేత మాజీ ముఖ్యమంత్రి kcrకు దాదాపు 6 పేజీల లేఖనైతే రాసింది. అంటే ఆ పార్టీకి సంబంధించి పాజిటివ్ అయితేనేమి, నెగిటివ్ అయితేనేమి ఫీడ్బ్యాక్ అయితే రాసిచ్చింది. ఇదే విషయంపై kavitha కొత్త పార్టీ పెట్టబోతున్నారా లేదా kavitha brs నుంచి బీజేపీలోకి వెళ్ళబోతున్నారా అనే వ్యాఖ్యలు, అలాగే ఆరోపణలు, విమర్శలు కూడా ఎదురయ్యాయి. తాజాగా brs మీడియాతో ఇష్టాగోష్ఠిలో మాత్రం తీవ్ర చర్చలు, తీవ్ర వ్యాఖ్యలు చేశారనే చెప్పాలి. అంటే మనం చూసుకున్నట్లయితే తను మాత్రం brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktrను ప్రత్యక్షంగా పరోక్షంగా చూసి అయితే మాత్రం ఈ వ్యాఖ్యలు చేసినట్లు కూడా కొంత ప్రత్యక్షంగా పరోక్షంగా దాడి చేసినట్లు కూడా ఉన్నాయి ఈ వ్యాఖ్యల ద్వారా. అంటే గత మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే brs పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ని ktrనే టార్గెట్గా చేసుకుని అయితే brs ఎమ్మెల్సీ kavitha అయితే వ్యాఖ్యలు చేశారు. తను లిక్కర్ స్కామ్లో ఢిల్లీలో జైల్లో ఉన్నప్పుడు కూడా తన బీఆర్ఎస్ని బీజేపీలో కలిపే ప్రయత్నం చేశారని, కానీ అందుకోసమే తాను మాత్రం తీవ్రంగా ఖండించానని కూడా kavitha అయితే చెప్పుకొచ్చారు. మరోవైపు చూసుకున్నట్లయితే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా తెలంగాణ కోసం ఉద్యమంలో పాల్గొన్నానని కూడా kavitha అయితే తీవ్ర వ్యాఖ్యలు చేశారు. మరోవైపు చూసుకున్నట్లయితే BRS party working president only ట్వీట్లకే పరిమితమయ్యారని కూడా ఆమె అయితే తీవ్రంగా ఆరోపించారు. మరోవైపు కనుక మనం చూసుకున్నట్లయితే brs ఎమ్మెల్సీ kavitha చేసిన వ్యాఖ్యలు అయితే మాత్రం తీవ్ర దుమారం రేపుతున్నాయని చెప్పాలి. ప్రస్తుతం తను ఏ పార్టీలోకి వెళ్ళడం లేదని, తనకున్న ఒకే ఒక్క నాయకుడు kcr అని అయితే మాత్రం kavitha అయితే తీవ్రంగా ఘంటాపదంగా చెప్పుకొచ్చారని చెప్పాలి. మరోవైపు కనుక మనం చూసుకున్నట్లయితే kavitha చేసిన వ్యాఖ్యలు అటువైపు brs పార్టీకి, మరోవైపు bjp పార్టీలో, ఈ రెండు పార్టీల్లో కనుక తీవ్ర దుమారం రేపాయనే చెప్పాలి. మరీ ముఖ్యంగా brs పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktrనే టార్గెట్ చేసుకుని తను చేసిన వ్యాఖ్యలు అయితే టార్గెట్ చేసినట్లే కనిపిస్తున్నాయి. కాకపోతే brs ఎమ్మెల్సీ kavitha గత కొద్ది రోజుల నుంచి కనుక మనం చూసుకున్నట్లయితే ఈ లేఖ విడుదలవటం, ఈ లేఖలో అనేక విషయాలను ప్రస్తావించటం, అలాగే brs రజతోత్సవ సభలో కూడా అటువైపు brs అధినేత kcr బీజేపీలోకి బీఆర్ఎస్ విలీనమయ్యే దాని మీద చర్చించలేదని కూడా ఈ లేఖలు అయితే kavitha పేర్కొన్నారు. మరోవైపు చూసుకున్నట్లయితే తనను పార్టీకి దూరం చేసే కొంతమంది కుట్ర చేస్తున్నారని, పెయిడ్ న్యూస్లు అలాగే పెయిడ్ ఆర్టికల్స్ వేస్తున్నారని కూడా kavitha అయితే తీవ్ర ఆరోపణలు చేశారు. కాకపోతే మాత్రం ఈ ఆరోపణలన్నిటికీ కూడా brs పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktrే టార్గెట్గా కనిపిస్తున్నారు. ప్రత్యక్షంగా తన పేరు ప్రస్తావించకపోనప్పటికీ కూడా పరోక్షంగా అయితే మాత్రం brs పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktrనే టార్గెట్ చేసుకుని kavitha చేసిన వ్యాఖ్యలు అయితే దుమారం రేపుతున్నాయనే చెప్పాలి. కాకపోతే మాత్రం పార్టీ నుంచి తనను దూరం చేస్తున్నారని, తనకున్న ఒకే ఒక్క నాయకుడు kcr అని, పార్టీని kcrని కాపాడుకుంటే చాలని, తను ఏ విధమైన పార్టీ పెట్టబోతలేదని కూడా ఆ kavitha అయితే తీవ్రంగా ఖండించారు. మరోవైపు కనుక మనం చూసుకున్నట్లయితే kavitha చేసిన వ్యాఖ్యలు మొత్తం మీద కనుక kavitha చేసిన వ్యాఖ్యలు అయితే మాత్రం అటువైపు brs పార్టీలో తీవ్ర కలకలం రేపాయనే చెప్పాలి. ఈ వ్యాఖ్యలపై అంటే మీడియాతో చర్చించిన ఇష్టాగోష్ఠిలో చేసిన వ్యాఖ్యలపై కూడా bjp ఎమ్మెల్యే రాజాసింగ్ కూడా స్పందించారు. kavitha వ్యాఖ్యలకు పూర్తి మద్దతు ఇచ్చారు. నిజమే, kavitha చెప్పిన మాటలు వాస్తవమే. బీజేపీలో నుంచి అంటే బీజేపీలోంచి బీఆర్ఎస్లోకి జంప్ అయ్యే ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారని, ప్యాకేజీ నచ్చినట్లయితే ప్రతిసారి జరిగినట్టే ఈసారి కూడా ఎలక్షన్లు వచ్చినప్పుడు bjp నుంచి బీఆర్ఎస్లోకి జంప్ అవుతారని కూడా రాజాసింగ్ వ్యాఖ్యలు చేశారు. మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఈ కొద్ది రోజుల నుంచి కూడా brs పార్టీకి సంబంధించి అటువైపు BRS party working president KTR అయితేనేమి, మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే harish rao అయితేనేమి, మరోవైపు brs పార్టీ అధినేత kcr అయితేనేమి, brs ఎమ్మెల్సీ kavithaకి అయితేనేమి, ఈ నలుగురికి సంబంధించి కూడా అటువైపు వీళ్ళ నలుగురి సంభాషణను బట్టి, నలుగురి పరిణామాలను బట్టి కూడా అటువైపు కార్యకర్తలు అయితేనేమి, నేతలు అయితేనేమి తీవ్ర సందిగ్ధత ఏర్పడిందని చెప్పాలి. కాకపోతే మాత్రం తాజాగా మీడియాతో ఇష్టాగోష్ఠిలో చేసిన brs ఎమ్మెల్సీ kavitha వ్యాఖ్యలు అయితే మాత్రం కొంత దుమారం రేపాయనే చెప్పాలి. ఎటువంటి వ్యాఖ్యలు చేసినా టార్గెట్ మాత్రం ktr అన్నట్లు కనిపిస్తుంది. మరోవైపు కనుక మనం చూసుకున్నట్లయితే kavitha చేసిన వ్యాఖ్యలు మరీ ముఖ్యంగా తను ఢిల్లీ లిక్కర్ స్కామ్లో లిక్కర్ స్కామ్లో ఢిల్లీలో జైల్లో ఉన్నప్పటికీ కూడా బీజేపీలోకి బీఆర్ఎస్ని విలీనం చేస్తారనే కుట్ర అయితే జరిగిందని, ఇప్పటికీ కూడా ఆ కుట్ర అలాగే ఉందని, ఇప్పటికైనా సరే పార్టీ నుంచి తనను దూరం చేయడానికి అనేక కుట్రలు జరుగుతున్నాయని కూడా kavitha అయితే ఆరోపించారు. మరోవైపు brs పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేవలం ట్వీట్లకే పరిమితం అయ్యారని, పార్టీ చేసే పనిలో సగం పని తనే చేస్తున్నానని, తను ఎప్పటికీ పార్టీని విడిచిపెట్టి వెళ్ళేది లేదని, కాకపోతే మాత్రం తనకు కావాల్సిన ప్రాధాన్యత అయితేనేమి, పార్టీకి సంబంధించిన ముఖ్య సమావేశాలకైతేనేమి తను పిలవట్లేదని, తనకి కబురు రావట్లేదని అయితే మాత్రం kavitha కొంత అసహనం వ్యక్తం చేశారు. మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే kavitha తాజాగా మీడియాతో ఇష్టాగోష్ఠిలో మాట్లాడిన brs ఎమ్మెల్సీ kavitha వ్యాఖ్యలు అయితే మాత్రం తీవ్ర చర్చాంశనీయమైందనే చెప్పాలి.